మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో Mohammed Idris Sabir, civil engineer, senior Congress నాయకుడు మాట్లాడుతూ, మా ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో 20 సంవత్సరాలకు నుంచి అభివృద్ధి శూన్యం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వ జూనియర్ కళాశాల మంజూరు చేసిన బెల్లంపల్లి ఎమ్మెల్యే తాండూరులో సిమెంట్ రోడ్లు గాని, కాలువలు గాని మరియు ఇతర నిధులు మాకు ఇచ్చి మా తాండూరు మండలం పనులు అతివేగంగా చేస్తున్న ఎమ్మెల్యే ప్రజలు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
Very thanks to you. I am Muhammad Idris, civil engineer, worked in Dubai, Mancherial district, Tandur resident. ఇప్పుడు వినోద్ సార్ మాకు చాలా ఒక కాలేజ్ తీసుకువచ్చిండు. మేము మా రిక్వెస్ట్ తాండూర్ కాంగ్రెస్ కార్యకర్తల తరఫున మేము చెప్పినాం, కన్వే చేసినాం ఆయనకు. సార్, మాకు తాండూరులో ఇవి ఇవి ఉన్నాయి, ఎస్పెషల్లీ కాలేజ్ ఒకటి మాకు కావాలి, చాలా ఒక 20-30 సంవత్సరాల నుంచి కాలేజ్ మనకు లేదు అని ఆయన దృష్టికి తీసుకోపోయినాం. So immediately he agreed our words and immediately sanction చేసిండ్రు మనకు. చాలా చాలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తాండూరియన్స్ తరఫు నుంచి ఆయనకు చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంకా చాలా మనకు వర్క్స్ ఉన్నాయి తాండూరులో డెవలప్మెంట్స్ గురించి. తాండూర్ ఇన్సైడ్ ట్రాక్స్ లోపల we need one bus stand and we need one office, government office to be located and one bank to be shifted, either new bank to be identified or old bank to be shifted, and some other developments to be, lot of developments required. We are requesting, हम request कर रहे हैं, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్కు. సార్ అన్నాడు, ఓకే ఇద్రీస్, నేను డెఫినెట్లీ నేను చేస్తా. నేను సార్కు చాలా దగ్గర రైట్ ఫ్రమ్ బిగినింగ్ 2006 నుంచి I'm very close to Gaddam family members. నేను ఎప్పుడు ఏ పని అయినా గడ్డం ఫ్యామిలీ దగ్గర పోతున్నాను తీసుకొని, సార్ నాకు ఇది కావాలంటే definitely they are doing without hesitating, they are fulfilling my work. So ఇంకా మేము చాలా పనులు తీసుకుంటాం వినోద్ సార్ తోటి. ఇంకొకసారి టర్మ్ కూడా ఆయనకు గెలిపిస్తాం. రాబోయే ఒకటి కాదు, decades he has to be our MLA. చాలా సాఫ్ట్ పర్సన్ వినోద్ సాబ్, చాలా మంచి హ్యూమన్ బీయింగ్. అసొంటి ఎమ్మెల్యే మాకు తాండూరు బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ పీపుల్కు దొరికిందంటే చాలా చాలా మేము కృతజ్ఞతలు, చాలా very we are very useful to him. So further we will take lot of developments from him. ఆయనతో డెవలప్మెంట్ తీసుకుందాం, మనం పోయి డెవలప్మెంట్ తీసుకోవాలి మనం సార్ దగ్గర కూర్చొని. సో చాలా పనులు ఉన్నాయి, తీసుకుందాం development. Specially Tandur it is very backward దగ్గర పోతే వివేక్ సాబ్ ఎస్పెషల్లీ తాండూర్ దర్గాకు కోసం 60,000 ఇచ్చి షెడ్ అండ్ టాయిలెట్ కట్టించారు. ఇంకా ఇది స్కూల్లో బోర్వెల్, పిల్లల కోసం బోర్వెల్ కోసం 60,000 ఇచ్చారు. ఇంకా రీసెంట్లీ మన ఇమాం సాబ్ మస్జిద్ ఇమామ్ సాబ్ కొంచెం సీరియస్ ఉన్నాడు అంటే ఆయనకు 25,000 ఇచ్చారు. ఇంకో బీదో పెళ్ళికి కూడా వివేక్ సాబ్ 10,000 ఇచ్చారు. So lot of credits we are having Gaddam family. They are very supportive to all Bellampalli constituency peoples. మనం ఎప్పుడు whenever we goes to Vivek Saab, Vinod Saab, Vamshi Saab, sir నాకు ఇది కావాలి, ఈ హెల్ప్ కావాలి బీదోళ్ళ కోసం అంటే డెఫినెట్లీ they are fulfilling, మనకు చేస్తున్నారు వాళ్ళు. సో ఉన్నాయి, స్ట్రీట్ లైటింగ్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, అన్ని డెవలప్మెంట్స్ మనకు కావాలి.
చిన్నతనం నుంచి.
అన్నీ మేము చెప్తున్నాం. తాండూరు మండల్ ప్రెసిడెంట్ కూడా చెప్పినాం, లీడర్స్ కూడా చెప్పినాం, మొహమ్మద్ ఈసా, శంకర్ వీళ్ళందరికీ చెప్పి మీరు ఒక లిస్ట్ ప్రిపేర్ చేయండి మనకేమేం కావాలి, ఇది తీసుకోపోయి మనం వినోద్ సార్ దగ్గర కూర్చొని మాట్లాడి అన్నీ మనం తీసుకుందాం పనులు. ఇంకా 4 ఇయర్స్ ఉన్నాయి, ఇంకా రాను రాను ఎలక్షన్స్లో కూడా ఆయన మనం గెలిపించుకొని మన తాండూరు మండల్కు సర్పంచ్, ఎంపీటీసీలు అందరినీ మనం గెలిపించుకొని ఆయనతోటి వర్క్ తీసుకోవాలి.
సర్పంచ్ ఎంపీటీసీ, సర్పంచ్ ఎంపీటీసీ
మనం అందరం పోయి ఆయన దగ్గర కూర్చొని సార్ ఈ పని చేయండి, ఈ పని చేయండి అంటే సార్ డెఫినెట్లీ సార్ చాలా వ్యక్తిగతంగా చాలా soft person, nice human being, ఎప్పుడు కోపం రాదు, ఏం రాదు ఆయనకు, మంచిగా మాట్లాడతాడు వినోద్ సార్. అందరికీ మనం చాలా అదృష్టవంతులు, మా అసొంటి ఎమ్మెల్యే మనకు దొరికిందంటే we are very very grateful to him. He's a very nice guy, nice person. Schemes ఉన్నాయి మనకు, గ్యారంటీస్ అవన్నీ కూడా మేము సార్కు నా దగ్గర చాలామంది వస్తున్నారు, ఈ ఇందిరమ్మ స్కీమ్స్ కావాలి, రేషన్ కార్డ్స్ కావాలి, అందరికీ నేను మన మండల్ ప్రెసిడెంట్ వాళ్ళకి, శంకర్ వాళ్ళకి చెప్తున్నాను, అందరి పేరు తీసుకొని మీరు రండి, బీదోళ్ళకు మనం హెల్ప్ చేద్దాం, సార్ దృష్టికి తీసుకోపోదాం. ప్రతి ఒక్కరికి we want to get justice, each and every one we fulfil all the 6 guarantee, those who are below poverty line persons పీపుల్స్కు మనం హెల్ప్ చేద్దాం, అందరి దృష్టికి తీసుకుపోదాం. అండ్ సార్ కూడా చాలా మంచి పర్సన్, అందరికీ హెల్ప్ చేస్తాడు. వినోద్ సార్ చాలా మంచి పర్సన్. అటువంటి ఎమ్మెల్యే మనం రాబోయే ఇంకొక టర్మ్, 2-3 టర్మ్లు కూడా ఆయనకు భగవంతుడు ఆయనకు మంచి హెల్త్ ఇవ్వాలి, మంచి వెల్త్ ఇవ్వాలి, అన్నీ మనం ప్రార్థిస్తున్నాం. ఆయనకు మంచి మనం సపోర్ట్ చేసి ఇంకా కాబోయే ఎలక్షన్లో గెలిపించుకొని సో మనం పనులు మంచిగా తీసుకున్నా అని నేను చాలా ప్రజలకు నా దగ్గర రండి, నేను తీసుకుపోయి any work we need from Gaddam family members, definitely I'm ready to help for them. I will take it to their notice, definitely we will full it that one. Okay.